హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము గోరుచిక్కుడుకాయ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుర్మాకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. పల్లీల్ని వేయించుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. పల్లీలు కొంచెం వేగాక ఎండు కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఇవి వేగాక ధనియాలు టూ స్పూన్స్ వేసి వేయించుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసి వేయించుకుందాం.
మీ వాళ్ళు మారుతారు.
ఈ విధంగా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. కొన్ని తాలింపు గింజలు వేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇవి వేగాక two medium size onions cut చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు. టమాటా మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. కొన్ని వాటర్ పోసుకొని గోరుచిక్కుడుకాయల్ని ఉడకబెట్టుకుందాం. గోరుచిక్కుడుకాయలు ఉడికే లోపల మనం ఇందాక వేయించి పెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. మూడు వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. గోరుచిక్కుడుకాయ కుర్మా కర్రీ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.